ఇందులో నువ్వు సక్సెస్ అయితే ఇక ప్రతి దానిలో నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకంటే అన్నింటా దేవుణ్ణి ముందు పెట్టావు కనుక దేవుడు నీ కార్యాలన్నీ నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఒకవేళ నీకు ఇది ఏముందిలే అని అనిపించవచ్చు, అనిపిస్తే తీసే, ఇంకెవరినో పెట్టు, ముందు దేన్నో పెట్టు, ఏం సాధిస్తావు అది కూడా చూద్దాం. లేదన్నా ఇది సీరియస్ ఏనన్నా, ఖచ్చితంగా దేవుడిని నెగ్లెక్ట్ చేయకూడదు, దేవుడు మెయిన్ అన్నా అంటే తప్పకుండా దేవుణ్ణి ముందు ఉంచి చూడు. నీ జన్మకు ముందు ఆయన చిత్తమే, నీ జన్మ ముగింపులో కూడా ఆయన చిత్తమే. మధ్యలో ఉన్న కొద్ది సమయం, ఈ కొద్ది సమయం కూడా దేవునికి విలువనిచ్చి, దేవునికి సమయం ఇచ్చి, దేవునికి గౌరవాన్ని ఇచ్చి, దేవుని చిత్తానికి నిన్ను నువ్వు అప్పగించుకున్నట్లయితే అప్పుడు నీ జన్మ సార్థకమవుతుంది, నీ బ్రతుకు చరితార్థమవుతుంది. ఇది నా అనుభవంలో నేను నేర్చుకున్న పాఠం, నేను నేర్చుకున్న పాఠం. ఈరోజు దాని తాలూకు జవాబును కూడా నేను అనుభవిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రతి విషయంలో ప్రతి విషయంలో దేవుడు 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 అంటే ఒకసారి ఒక దైవజనుడు చెప్పగా నేను విన్నాను. ఆయన భక్తిపరుడైన ప్రభు ఉద్యోగి, కానీ భక్తిపరుడు. ప్రతి దానిలో దేవుడు అంటాడు, ప్రతిదానికి దేవుడే, అన్నిటికీ దేవుడే, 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 దేవుడు. భార్య కొంచెం మూడు రాళ్ళు, మూడు రాళ్ళు, కాస్త పెడసరం ఎక్కువ. కొంతమంది ఉంటారు లేడీస్, కొంచెం మూర్ఖంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు లేడీస్లో. ఏమో ఆ టైప్ అనమాట. పాపం ఓ రోజు మార్కెట్ పోయి సరుకులు తెచ్చుకున్నాడు ఆయన ఫ్యామిలీకి, భార్య, భర్త, పిల్లలు, కుటుంబం. సామాన్లన్నీ ఆటోకి తీసుకొచ్చుకొని అన్ని ఇంట్లో చేర్చుకుంటున్నాడు. నెలసరి సామాన్లు, రైస్ బ్యాగు అవన్నీ ఉంటాయి కదా, కందిపప్పు అవన్నీ ఉంటాయి, నెలకు సరిపడా. ఏం మీరు తేరా, కనీసం వారానికన్నా తెచ్చుకుంటారుగా. అట్లా తెచ్చుకొని లోపల జాబ్ ఉద్యోగస్తుడు కాబట్టి నెల జీతం వచ్చినప్పుడు మొత్తం ఐటమ్ అంతా తెచ్చుకుంటున్నాడు. ఆయన రైస్ బ్యాగ్ తీసుకెళ్ళి లోపల పెడ, స్తోత్రం ప్రభా, అయ్యా నువ్వు ఇచ్చే స్తోత్రం స్తోత్రం అనుకుంటూ లోపల పెడుతుంటే ఆమె అంటే వెటకారం, ఎగతాళి అన్నీ, ఏందోలే ఈయన పిచ్చి, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. పాప ఆయన దేవుణ్ణి ఎరిగినోడు. ప్రతిదీ దేవుని దయ లేకుండా దొరకదు, అంతా ఆయన కృపతోనే దొరుకుతుంది. అన్ని లోపల చేర్చుకొని ఉప్పు ప్యాకెట్ ఉప్పు ప్యాకెట్ ఉంటే అది చేత పట్టుకొని వస్తా, ప్రభా ఈ ఉప్పును పట్టు కూడా స్తోత్రం ఆయన అనుకుంటూ లోపల ఉప్పు కూడా రెండు రూపాయలు పెడితే దొరికింది ఉప్పు, ఉప్పు కూడా ఉప్పు కూడా అని బయటపడి అననే అంది. ఎగతాళికి మాట్లాడదు. ఉప్పు కూడా స్తోత్రమా అందంట. పిచ్చిదానా, నీకేం తెలిసే, దేవుడు దయ లేకపోతే ఉప్పు కూడా దొరకదే అన్న. రెండు రూపాయలు పడేస్తే ఉప్పు వచ్చింది పోవాయా, మరీ పిచ్చి మరీ చాదస్తుంది ఇది అయిపోయింది. కొన్ని రోజులు గడిచింది. పాపం ఆయన మీద చేయని నేరం పడి తాత్కాలికంగా ఉద్యోగంలోంచి తొలగించబడ్డాడు. జీతం ఆగిపోయింది. కొన్ని నెలలు ఇబ్బంది పడ్డాడు. ఈ ఈ పెడద్రం భార్య ఉందిగా, అంతకుముందు నెల డబ్బులు వాడేసింది ఒక నెలకి. ఇక రెండో నెలలో తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడక్కడ అప్పులు తీసుకున్నారు. మూడో నెల వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బదుళ్ళకు బయలుదేరింది. ఏడిస్తారు పద్దాకల, ఒకటి రెండు సార్లు ఇస్తారు. మూడోసారి అంతకుముందు రెండు సార్లు తీసుకెళ్ళావుగా వదిన, అవి తీసుకురా ఇస్తాం, మాకే లేక సస్తుంటే మళ్ళీ తడవకి నువ్వు గిన్నె తీసు అంటారు కదా, అది కొంచెం పరువు తక్కువగా ఉంటుంది కదా. లేదు, చివరికి ఎలా అయిందంటే, పిల్లలమ్మ ఆకలి అవుతుందమ్మా అని అడిగితే ఆయనేమో పాపం చేయని నేరం తన మీద పడ్డందుకు తను కృంగిపోయి దేవునికి ప్రార్థన చేస్తే గదిలోనే ఉంటున్నాడు, బయట రాట్లా. పిల్లలేమో అమ్మ ఆకలే అంటున్నారు, ఏం చేయాలా? ఆయన ఇంకోటి ఏం చేయలేడు. సణుక్కుంటా గొణుక్కుంటా ఎవరో కొంచెం రైస్ ఇస్తే దాన్ని గంజి కాసింది. గంజి కాసి ఆ గ్లాసుల్లో పోసి తాగండమ్మా అని పిల్లలకి ఇస్తే, తాగమ్మా సప్పగుందమ్మా, సప్పగుందంటే ఉప్పు వేసుకుందామని చూస్తే ఉప్పు లేదు. సరే పక్కింటి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఉప్పు తెచ్చుకోపని పంపిస్తే ఎన్ని ఇళ్ళు తిరిగినా ఉప్పు ఇలా. ఎందుకంటే వాళ్ళంతా అన్యులు, చుట్టుపక్కల వాళ్ళందరూ. మీకు కావాలంటే ఇంకేదన్నా అడగండి కానీ ఉప్పు మాత్రం మేము ఉప్పు ఇస్తే మా డబ్బులు మీ దగ్గరకు వస్తాయి, అర్థమైందా? ఉప్పు మా దేవత అన్నారు చుట్టుపక్కల వాళ్ళు. పాపం చిన్నది గిన్నె తీసుకొని పోయి ఇళ్ళన్నీ తిరిగి ఒట్టి గిన్నెతో వచ్చింది. ఏంటమ్మా ఏంటి ఏంట్రా ఖాళీ గిన్నె, ఉప్పు ఎవరు పెట్టలేదు మమ్మీ అని. అప్పుడు ఇక నా కర్మ నా కర్మ అని నెత్తి కొట్టుకుంటా ఏడుస్తుంది, ఎందుకంటే ఉప్పు కూడా గతి లేకుండా పోయింది నా బతుకని. ఈ కేకల దెబ్బకు బయటకు వచ్చాడు. ఏందమ్మా ఏడుస్తున్నా? చూడు గంజి దొరికింది, గంజిలో వేయటానికి ఉప్పు దొరకలేదు, ఉప్పు కోసం ఉన్న ఇళ్ళ కాడికి పంపిస్తే ఎవరు ఉప్పు తగలబెట్టలేదు, నా నిన్ను చేసుకోవటమే నా దరిద్రం, నీకు ఈ టైప్లో తిరుగుతారు కదా. ఏదో ఆ గొడవ మొదలుపెట్టినప్పుడు ఆయన అన్నాడు, ఆగాగు, కొన్ని నెలల క్రితం నువ్వు ఒక మాట అన్నావు గుర్తుందా? ఉప్పు కూడా స్తోత్రమా అన్నావు కదా, దొరికిందా ఉప్పు? దేవుని దయ లేకపోతే ఏది పొందలేమే పిచ్చిదానా.
దేవుణ్ణి ఎరగని నాస్తికుడు, బుద్ధిహీనుడు ఏదో మాట్లాడతారు. మనం దేవుణ్ణి ఎరిగిన వాళ్ళం, దేవుని యందు భయభక్తులు నిలిపిన వాడిని నేను. ఆయన కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే మన కంచంలోకి అన్నం రాదు. ఒకవేళ పంచభక్ష్యాలతో అన్నం వచ్చినా ఆయన దయ లేకపోతే మనం తినలేము. అంతేకాదండి, బాగా కోట్లు సంపాదించిన కుప్పలు కుప్పలు ఉన్న డబ్బులు డబ్బులు ఉంటాయి. ఇక డబ్బులు మేయటం, ఎందుకంటే వేరే మేత మేయటానికి లేదు. ఎందుకు? ఆ మేత మేస్తే ఆ పేషెంట్, ఈ మేత మేస్తే ఈ పేషెంట్, అంత పేషెంట్ మయం, అంటే రోగం మయం అన్నమాట. ఒకటే అనేక పేషెంట్లు అవుతాడు తెలుసా మీకు? ఒకటే అనేక పేషెంట్, నాలుగైదు రకాల జబ్బులు ఉంటే నాలుగైదు రకాల పేషెంట్. ఏ ఇది లేకుండా హాయిగా అంత ముద్ద తిని ప్రశాంతంగా ఉండగలగం అంటే ఆయన దయ చూపితేనే, లేకపోతే పత్యాలతోనే చావాలా. ఇప్పుడు ఇప్పటివరకు ఏ పత్యాలు లేకుండా అప్పణంగా తింటున్నామంటే దయా, దయా. హాస్పిటల్లో పాపం జనాలను చూస్తే ముక్కుల్లో పైపులు, చెవుల్లో పైపులు, నోట్లో పైపులు, గందరగోళం. అదేమి లేకుండా హ్యాపీగా తిరుగుతున్నామంటే దయా. పక్షవాతం బలహీనత వచ్చిన బిడ్డలను చూడండి, చెయ్యి పనిచేయక, కాలు పనిచేయక, ఒక భాగం శరీరం ఒక భాగం మొత్తం పనిచేయక ఎంత బలహీనంగా ఇబ్బంది పడుతుంది. నీ కాళ్ళు చేతులు, నా కాళ్ళు చేతులు మొత్తం అద్భుతంగా పనిచేస్తున్నాయంటే కృప. ఆల్రెడీ బలహీనమైన వాళ్ళు కూడా స్వస్థపరుస్తాడులే, భయపడకండి. అట్లా ప్రతి దాన్ని కూడా దేవునితో లింక్ చేసి చూసుకోవాలండి. ఎందుకంటే మన ఆరంభం, అందరు చెప్పండి, మన ముగింపు కూడా. దేన్నైనా తేలిక చేయొచ్చు, కానీ దేవుణ్ణి తేలిక చేయకూడదండి. దేవుణ్ణి తృణీకరించకూడదండి. దేవుణ్ణి తక్కువ చేయకూడదండి. దేవునికి చివరి స్థానం ఇవ్వకూడదండి. దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ఇది భక్తుల లక్షణం. ఎవరి లక్షణం? బైబిల్ మొత్తం చూసుకోండి మీరు, వాళ్ళు ఆయనకే ముందు స్థానం ఇస్తారు. అందుకే వాళ్ళు తరతరాల వేల సంవత్సరాల చరిత్ర పుటల్లో అలా నిలిచి మన కోసం వెలుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రారంభాల్లో దేవుడు ఉండాలి. మన కుటుంబాల్లో ప్రతి ఇద్దరి మధ్యలో దేవుడే ఉండాలి. పిల్లలు, మనం, మన అందరి మధ్యలో దేవుడు ఉండాలి. Praise the lord. మన ముగింపులో కూడా దేవుడే ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు పెళ్లి చేసుకుంటూ బలిపీఠ మీద కూర్చొని కనపడతారు, ఒకరు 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 చూసుకుంటా. శాలెమ్మన్న వచ్చాడు, పాట పాడతాడు, ఇప్పుడు వాక్యం చెబుతాడు. నేను డైరెక్ట్గా ఒకటే ఒక ముఖ చెబుతా, బైబిల్ తీసుకెళ్ళి వాళ్ళిద్దరి మధ్య పెట్టి, దేవుడు వీరి మధ్య ఉంటే వీరి బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉంటుంది.
హల్లెలూయా. ఆయన వీరి మధ్య లేకపోతే వీళ్ళెంత అన్యోన్య ప్రేమ గలవారైనా ఖచ్చితంగా ఒకనాటికి ఇబ్బంది పాలవుతారు. ఎవరు ఏ ఇద్దరి మధ్య దేవుణ్ణి కలిగి ఉంటారో వాళ్ళు దీవెనకరంగా ఉంటారు. కానీ ఏం చేద్దాం, కొన్ని కుటుంబాల్లో భర్త భక్తుడై ఉంటాడు, భార్య భక్తిహీనురాలై ఉంటాడు. కొన్ని కుటుంబాల్లో భార్య భక్తురాలై ఉంటుంది, భర్త భక్తిహీనుడై ఉంటాడు. అయినప్పటికీ అయినప్పటికీ ఒకరున్నా సరే ఒకరు వదిలిపెట్టకూడదు దేవుణ్ణి. ఒకరు దేవుణ్ణి బట్టి నడిచినా, ఒకరు దేవుణ్ణి బట్టి నడవకపోయినా తెలిసిన వాళ్ళైనా దేవుణ్ణి బట్టి నడవటానికి పోరాడాలి. ఇద్దరిద్దరే అనుకో ఇల్లు ఒక దారి అయిద్ది. కాబట్టి మీ అందరూ కూడా ఈ విషయాలు గుర్తుపట్టి మీ ఇంట్లో మిగిలిన వారు ఎరక్కపోయినా మీరైనా మీ ఇంట దేవుడు నివసించున్నట్లు ఆయనకి స్థానాన్ని ఇవ్వండి. మీ జీవితంలో ఆయన ప్రధాన భూమిక పోషించినట్లు దేవునికి స్థానాన్ని ఇవ్వండి. దేవుణ్ణి ప్రేమించండి, దేవునికి భయపడండి, దేవునికి లోబడండి. అన్నిటా దేవునికి విలువ ఇచ్చి చూడండి. పైకి ప్రస్తుతం లేచండి, నిలబడండి, ఇచ్చి చూడండి. అంతే నేను చెప్తున్నా, ఇంకేం చెప్పను. దేవుడే నీ ప్రారంభమైతే, దేవుడే నీ కుటుంబం మధ్యలో నివసిస్తే, దేవుడే నీ ముగింపైతే, ఇక నిన్ను మించిన దీవించబడిన వాడు ఇంకొకడు లేడు. నిన్ను మించిన ఆశీర్వదించబడిన స్త్రీ ఇంకొక ఆమె ఉండదు. పైకి లేచి నిలబడదాం, అందరం కళ్ళు మూసి దేవుణ్ణి వేడుకుందాం. ఈరోజు నేను సిగ్గుపడుతున్నాను దేవా, కొన్ని విషయాలు నిన్ను అశ్రద్ధ చేశాను. ఈరోజు నేను సిగ్గుపడుతున్నాను దేవా, కొన్ని విషయాలు నిన్ను నిర్లక్ష్యం చేశాను. మనుషులకు భయపడి దేవుణ్ణి పక్కన పెట్టే వాళ్ళు ఉన్నారండి. అధికారులకు భయపడి దేవుణ్ణి పక్కన పెట్టే వాళ్ళు ఉన్నారు.
పక్కన పెట్టేవాళ్ళు ఉన్నారు పెట్టేవాళ్ళు ఉన్నారు
ధనం కోసం వ్యామోహంతో దేవుణ్ణి పక్కన పెట్టే వాళ్ళు ఉన్నారు.
పక్కన పెట్టేవాళ్ళు ఉన్నారు పక్కన పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఒక అన్యుడు, కానీ తను ప్రేమించిన వాడు, వాడి కోసం దేవుణ్ణి వదిలేసినటువంటి ఆడపిల్లలు ఉన్నారు.
ఒక అన్యుడు తను ప్రేమించిన వాడు, వాడి కోసం దేవుణ్ణి వదిలేసినటువంటి ఆడపిల్లలు ఉన్నారు.
ఒక అన్యురాలు,
ఒక అన్యురాలు
ఇతడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు, ఆమె కోసం దేవుణ్ణి వదిలిపెట్టి అందులో కలిసిపోయినోడు ఉన్నాడు.
అందులో కలిసిపోయినోడు ఉన్నాడు.
ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి,
మనసు పెట్టి ఆలోచించండి,
నిన్నెవరు వెళ్తున్నారు?
ఎవరు వెళ్తున్నారు,
ఎవరు నీకు ప్రధానమై ఉన్నారు నీ జీవితంలో?
ఉన్నారు నీ జీవితంలో?
దేవుడేనా?
దేవుడేనా?
అట్లయితే నీ జన్మ ధన్యం.
అట్లయితే నీ జన్మ ధన్యం.
కొంతమంది మనుషుల్ని పెట్టుకున్నారు, వాళ్ళు మొదటిగా
కొంతమంది మనుషులు పెట్టుకున్నారు, వాళ్ళు మొదటిగా
డబ్బును పెట్టుకున్నారు,
డబ్బును పెట్టుకున్నారు,
బంధువుల్ని పెట్టుకున్నారు,
బంధువుల్ని పెట్టుకున్నారు,
వారి పనిని దేవుడిగా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
వారి పనిని
వారికి వారికి పనే దేవుడు, ఎప్పుడు ఇక దానికే ఫస్ట్ స్థానం.
పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దానికే ఫస్ట్ స్థానం.
ప్లీజ్ ఆలోచించండి, దయచేసి సరి చేసుకోండి. ఇప్పటిదాకా మీ సొంత పెత్తనాలు నడిచిన ఇక నుంచి దేవుడి పెత్తనమే మీలో. ఇక దేవుడే మీ నాయకుడు, ఆయన ముందు నువ్వు వెనక, ఇక ఆయనతో నడక. స్తోత్రం. దేవుడు ముందు, నువ్వు వెనక, ఇక యేసయ్యతోనే నీ నడక. అందరికంటే అన్నిటికంటే ఆయనే ప్రధానం, అన్నింటా ఆయనకే ప్రథమ స్థానం. ఆయన కన్నా ఏది ఎక్కువ లేదు. అబ్రహాం అయితే తనకు వంద సంవత్సరాలప్పుడు పుట్టినటువంటి కొడుకు ఇస్సాకు, దానాయన ఈ పక్కరా, వందేళ్లకు పుట్టాడు కొడుకు ఇస్సాకు. ఆ ఇస్సాకును అడిగాడు దేవుడు, నేను నీకు చూపించే ప్రదేశంలో అతన్ని తీసుకొచ్చి దహన బలిగా అర్పించంటే, దేవా నువ్వు అనుకుంటున్నావా ఏంటి నీకన్నా ఎక్కువగా వీడిని ప్రేమిస్తున్నానని? కొడుకైనా కూతురైనా నేనైనా ఆఖరికి నా ప్రాణమైనా నీకంటే నాకు ఎక్కువ ఏది లేదు ప్రభువా, నాకు నువ్వే కావాలి, నాలో నీ చిత్తమే జరగాలి, నీకోసమే ఈ బ్రతుకు ఖర్చు అయిపోవాలి, ఈ జీవం జీవితం నీకోసమే ప్రభువా. అబ్రాహమా అబ్రాహమా ఆ చిన్నవాని మీద చేయి వేయకు, నీవు నా యందు భయభక్తులు నిలిపావు, నాకు భయపడేవాడు అని అర్థమైంది. ఇక వెళ్ళు, ఇక వెళ్ళు, నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించలేదు గనుక, సమస్తాన్ని నా కోసం త్యజించడానికి ఇష్టపడ్డావు గనుక అన్ని విషయాల్లో నిన్ను బ్లెస్ చేస్తాను. ముఖ్యంగా సంతానం, నువ్వే లెక్క పెట్టలేనంత మంది పిల్లల్ని నేను నీకు ఇస్తాను. నువ్వే లెక్క పెట్టలేవు అంత సంతానాన్ని నేను నీకు ఇస్తా. ఆకాశ నక్షత్రముల వలె నిశ్చయముగా నీ సంతానమును విస్తరింపజేస్తానన్నాడు ఆయన. ఈరోజు ఒక్కసారి ఆలోచించి అందరూ సరి చేసుకోండి. ఆయన చేతుల్లో పెడదాం మన బ్రతుకుల్ని, దిద్దుకుందాం.